జామి జాతర శ్రీ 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 yallammatalli జామి జాతర పలాసలో జరుగుతుంది. srikakulam జిల్లా palasa Kasibugga మున్సిపాలిటీలో అంగరంగ వైభవంగా ఉదయం 3 గంటలకు ప్రారంభమైనటువంటి ఎల్లమ్మ జాతర రాత్రి 12 గంటల వరకు అయితే కొనసాగుతూ ఉంది. ఈ యొక్క జాతరకి వచ్చినటువంటి సందర్శకులు అయితే ఇసకేస్తే రాలని సముద్రంగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఈ స్క్రీన్ పై మీరు చూడబోతున్నారు. ఇకపోతే సందర్శకులు ఈ జాతరని ఎలా ఎంజాయ్ చేస్తున్నారో అన్నదానిపై అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం మేము చేస్తాం. చూసి మీరు ఆనందించండి. ఇంకెందుకు ఆలస్యం, రండి చూద్దాం. యువకుల తాలూకు ఉత్సాహం ఏ విధంగా ఉందో, జామి జాతరకు వచ్చి ఆనందంగా ఉల్లాసంగా తిరిగి ఆనందింపజేస్తున్నటువంటి యువకులు అయితే మనతో పాటు ఉన్నారు. అసలు ఈ జాతరకు వచ్చి ఎటువంటి ఎంజాయ్ చేశారు అన్న దానిపై అయితే మనం అడిగి తెలుసుకుందాం. చెప్పు బాబు, ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా ఉత్సాహంగా చాలా ఆనందంగా ఉంది. ఈ ఒక్కరోజు మాత్రమే జాతర జరుగుతుంది కావున ప్రజలందరూ వచ్చి ఈ జాతరను జయప్రదం చేస్తారని.
మేము బీపీ కొన్నాము, మేము బీపీ కొన్నాము.
పానీపూరి
బాగుంది, బీపీ చాలా బాగుంది, బీపీ చాలా బాగుంది. వెళ్ళలేదు, ఇంక వెళ్తాము, వెళ్ళాము కాబట్టి చాలా తక్కువ మంది వచ్చారు. ఎప్పుడులాగే ఇప్పుడు జనాలు తక్కువ మంది వచ్చారు.
అమ్మాయిలు బాగున్నారు.
ఇదే
అమ్ము.
జాతరకు వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది, సూపర్, బాగానే ఉంది.
ఎంజాయ్ చేశారా? ఎంజాయ్ చేశారా? ఎన్ని రోజులు బట్టి ఈ జాతరకు వస్తున్నారు?
వన్ డే, ఈరోజు ఒక్కరోజే వచ్చాం.
ఇంత దూరం అలా నడుచుకుని వచ్చారు కదా, ఇబ్బంది ఏమైనా అనిపించిందా?
ఏమనిపించింది?
ఎంజాయ్ చేశారా? ఏంటి కొన్నారు యాత్రకు వచ్చి?
ఇంకేం పనిలేదు, ఇంకేం పనిలేదు.
కొంటారా?
కొంటాం.
ఏంటి కొంటారు?
జాతర చాలా బాగుంది.
ఎన్ని సంవత్సరాలు బట్టి ఈ యాత్రకు వస్తున్నారు?
3 ఇయర్స్ నుంచి వస్తుంది.
ఎలా ఉంది? 3 ఇయర్స్ బట్టి చూస్తే ఈ సంవత్సరం ఎలా ఉంది?
చాలా బాగుంది. పోలీసులు కూడా చాలా మంచి బందోబస్తు చేశారు. తెల్లవారి 3కి వచ్చాము. 1 అవర్ నుంచి వెయిటింగ్ చేయగానే 5:30కి అయింది దర్శనం. అంతే.
సూపర్ వస్తుంది.
ఎలా ఉంది? ఎంత దూరం నడిచావు?
ఇప్పుడు ఒక 2 కిలోమీటర్లు నడిచేస్తారట. 2 కాదు, ఒక 5. సూపర్ ఉందన్న జాతర.
ఏంటి ఎలా ఎంజాయ్ చేసావు?
అమ్మాయిలు పోగలరాట.
అక్కడ నుంచి ఇక్కడ దాకా లైన్ సూపర్.
Full enjoy.
ఎక్కడి నుండి వచ్చారు?
నర్సీపురం నుంచి వచ్చాం. ఇక్కడే పలాస అని. బట్
ఎన్నోసారి ఈ యాత్ర రావడం ఎన్నోసారి?
ఒక 2 సార్లు వచ్చేవాళ్ళం.
అది ఇస్తాను వస్తుంది.
ఫుల్ అంటే బట్ అంటే ఏంటిది, ఫుల్ ఎంజాయ్ ఉంది. అంతే
యాత్రకు వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
అయ్యా సూపర్ బాగుంది.
ఎన్ని సంవత్సరాలు బట్టి యాత్రకు వస్తున్నారు?
నాకు 65 70 అవుతుంది.
అప్పటికన్నా ఇప్పుడు జనాలు పెరిగారా?
ఇప్పుడు లావు.
ఎంత జనాలు ఉంటారు?
లావు జనం. అప్పుడు ఇంత జనం ముందు ఇస్లాం కదా, అప్పుడు లావు జనం.
ఆ అమ్మతల్లి దర్శనం చేశారా?
వెళ్ళాము.
ఎలా అనిపిస్తుంది మరి?
ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
రైట్.